ఉన్నత విద్యా ప్రమాణాలతో పాటు విద్యార్థులు అన్ని రంగాలలో రాణించే విధంగా క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసిస్తున్న శ్రీ శివశంకర విద్యా మందిర్ యాజమాన్యాన్ని అభినందించక తప్పదని ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్, బాలల హక్కుల కమిషన్ సభ్యులు గొండు సీతారాం అన్నారు. కళాభారతి ఆడిటోరియంలో జరిగిన శ్రీ శివశంకర విద్యా మందిర్ ఇరవయో వార్షికోత్సవ వేడుకల్లో వారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఏళ్లుగా ఎంతో మంది విద్యార్థుల బంగారు భవితకు శ్రీ శివ శంకర్ విద్యా మందిర్ మార్గదర్శిగా ముందుకు సాగిందని తెలిపారు. విద్యార్థులు విద్యతో పాటు సాంస్కృతిక, క్రీడా రంగాల్లో రాణించేందుకు కావలసిన సౌకర్యాలు అందిస్తున్న యాజమాన్యాన్ని ప్రశంసించారు. సంస్థ కరస్పాండెంట్ సుధా మాట్లాడుతూ అతిథులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. తమ ఇరవై సంవత్సరాల ప్రయాణంలో తమ విజయం వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం విల్లూరి చక్రవర్తి మాట్లాడుతూ తమ ట్రస్టు ద్వారా నిరంతరం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. తన తల్లి పేరిట స్థాపించిన ట్రస్టు ద్వారా ఇంతటి బృహత్తర కార్యక్రమం చేపట్టడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నందమూరి అభిమానులు పాల్గొన్నారు. తాను అన్న నందమూరి తారక రామారావు స్థాపించిన టీడీపీలో కొనసాగటం ఎంతో సంతృప్తినిస్తుందని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో సినీ అభిమానులకు పుట్టినిల్లు అయిన దక్షిణ
టెన్త్ వరకు కూడా ఇంగ్లీష్ మీడియం రన్ చేస్తున్నాను నేను. అయితే ఈ స్కూలు ట్వంటీ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది సందర్భంగా ట్వంటీ ఎయిత్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ మేము ఈరోజు జరుపుకుంటున్నాము. అలాగే ఇంకా చెప్పాలంటే అంతకన్నా మనకి ముఖ్య అతిథులు అయినటువంటి మా పేరెంట్స్ కూడా మాకు ముఖ్య అతిథులే. ఎందుకంటే వారి యొక్క ప్రోత్సాహము, సహాయ సహకారాలతోనే మనం ఈరోజు సక్సెస్ఫుల్గా ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాము. నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన ఈ జీటీవీ వాళ్ళకి, అలాగే మిగిలిన న్యూస్ ఛానల్స్ వాళ్ళందరికీ కూడాను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.